Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో మురుకులు ఫ్రెండ్స్. మురుకులు అయితే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా ఈసారి మినప్పప్పు మురుకులు ఇలా ట్రై చేయండి. ముందుగా మనం బియ్యాన్ని పిండి మిల్లుకిచ్చి పిండిని అయితే పట్టించుకోవాలి ఫ్రెండ్స్. ఇవి రేషన్ బియ్యం ఫ్రెండ్స్. మామూలు బియ్యంతో కూడా మురుకులు చేసుకోవచ్చు. మురుకులు రేషన్ బియ్యంతో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. 4 గ్లాసుల రేషన్ బియ్యానికి ఒక గ్లాస్ మినపప్పునైతే వేసుకుంటున్నాను. కొలతలతో చెప్పాలంటే కేజీ బియ్యానికి 250 గ్రామ్స్ మినపప్పునైతే వేసుకోవాలి. మినపప్పుని మనం ఇక్కడ ఏం వేయించుకోవడం లేదు, పచ్చిగానే వేసి మనం పిండి మిల్లుకిచ్చి పిండిని అయితే పట్టించుకుంటున్నాం. తప్పకుండా ఈసారి మినపప్పుతో మురుకులు చేసినప్పుడు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మురుకుల కోసం ఎంత పిండి అయితే కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వాముని కొంచెం ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ చిటికెడు, మన కారానికి తగినంత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఫ్రెండ్స్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత పిండి ఇలా ముద్దగా అవ్వాలి. ఇలా ముద్దగా అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా అయిన తర్వాత వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మురుకులకి ఇలా ఉండాలి ఫ్రెండ్స్.
ఇలా కలుపుకున్న
పిండిని మురుకులు వేసే గొట్టంలోకి పిండిని తీసుకోవాలి. గొట్టంలో సరిపడినంత పిండిని అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసుకున్న తర్వాత ఒక గరిటకి కొంచెం ఆయిల్ పూసుకొని మనం మురుకునైతే వేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని మురుకునైతే ఇలా వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మురుకుల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మురుకులన్నిటినీ ఇలాగే వేసుకోవాలి ఫ్రెండ్స్. మన ఆయిల్కి సరిపడినన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మురుకుల్ని మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా అసలు పీల్చవు ఫ్రెండ్స్. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మురుకులు అయితే రెడీ అయిపోయాయి. మనం కలుపుకున్న పిండిని అన్నిటినీ ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈ రెసిపీని ఒకసారి